అంటే హామీ తనై.
Sing along and sing the Shiva Shambho all the way. Om Namah Shiva Jai Jai Jai. Heal the world is all we pray. Save our lives and take our pain away. Jai Jai Jai. Sing along and sing the Shiva Shambho all the way.
ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ అష్టలింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం. వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో వీడియోలో కలుసుకుందాం.
నువ్వెంత గొప్పోడివైనా, ఎంత తెలివైన వాడివైనా, ఎంత డబ్బున్న వాడివైనా సరే అరుణాచలంలోకి ప్రవేశించాలి అంటే ఆ ఈశ్వరుడి ఆజ్ఞ ఉండాల్సిందే. పద్నాలుగు కిలోమీటర్ల దూరం, ఎనిమిది లింగాల ప్రయాణం, నాలుగు గంటల సమయం, ఒకటే ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం. ఎన్నో జీవాలను తీసుకున్న ఆ జీవుడు నిన్ను అరుణాచలంలోకి అనుమతించాడు అంటే నువ్వు ఏనాడో చేసుకున్న పుణ్యం. దారిలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అనుభవాలు. ఈ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ మూసేసరికి ఆ అరుణాచలేశ్వరుని సాక్షిగా మనిషిగా చచ్చినట్టు, కొత్తగా జన్మించినట్టు అనిపిస్తుంది. పండు వెన్నెల్లో, పున్నమి వెలుగుల్లో ఆ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. చెప్తున్నాం కదా, పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో ఏదో ఒకటి మనల్ని వెనక్కి తోస్తూ ఉంటే ఆ ఈశ్వరుడు మాత్రం ముందుకు లాగుతా ఉంటాడు. దారి పొడుగున ఎన్నో ఆలయాలని చూస్తూ అక్కడ జరిగే అద్భుతాలని చూస్తావో. అలా పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ముగించుకున్న తర్వాత తిరువన్నమలైలో ఉన్న అగ్ని రూపంలో ఉన్న లింగాన్ని దర్శించుకోవచ్చు. ఓం అరుణాచలేశ్వరాయ, ఓం నమ శివాయ.